ఇంకెంతమంది పిల్లలు మా డ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఫార్నర్ నువ్వు ఇంజేసుకొచ్చేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ ఎంత పెట్టావు దాని థౌసండ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ స్టార్ట్ అన్ని దర్నండి ఉన్న బారిలు చాంసన్ నండి సాహో మావని కంటన షాప్ షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఇంగలో yes sir ఇవాన్ పేస్ కొంత కరౌన తిరు కొడతారు లైట్ మెకానిక్ లైట్ మెకానిక్ లైట్ మెకానిక్ నుంచి డైలీ ఉండే పనిచేస్తూ వెళ్తాం ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది మూడు డైలీ ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదండి మీద 이 í c t o r r o t ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా గుడి బాడ నిరాళంగా కూల్ పని అంటే ఏ పని అంటే ఓల్డ్ పని చేస్తాం అన్ని చేస్తాం ఈ అన్నగారి సార్ డబ్బు కుటుంబాలు వచ్చాయి సార్ నూట పది మంది మీరు తమిళం సార్ మీ దగ్గర మాకు చాలా ఇది వంద వందని నా ఆశ ఇక్కడ ఇంకా పెరుగుతుందని మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది ते हास्पार्ड हास्पर अच्छा हास्पल्ल बस स्टाव ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని వేలు పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు